హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిల్లల కోసం అయితే ఇంగ్లీష్ వడియాలు ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఈ విధంగా వడియాలని ABCDలు నంబర్స్ లాగా రాసి ఈ విధంగా వడియాలు అయితే ప్రిపేర్ చేశాను. పిల్లలైతే చాలా బాగా లైక్ చేశారు. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనేటట్టుంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే వాళ్ళకి ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు కూడా అప్పుడప్పుడు ఇవ్వచ్చు. చాలా బాగా తింటారు. అలాగే వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మనం పైన ఎండలు కూర్చొని వేసుకునే అవసరం లేకుండా ఇంట్లోనే మనం హాయిగా ఫ్యాన్ గాలి కింద కూర్చొని వేసుకోవచ్చు ఈ వడియాలైతే. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. అలాగే మనము పిండి రుబ్బుకోవాల్సిన అవసరం లేదండి. మనం బియ్యంని నానబెట్టేసుకొని డైరెక్ట్గా అన్నం ఉడికించుకొని వేసుకోవచ్చు ఈ వడియాలైతే. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఒక గ్లాసు బియ్యంని మూడు నాలుగు గంటల ముందే రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నానబెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు. నేను ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ బియ్యం నానబెట్టేసుకున్నానండి. ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసి రేషన్ బియ్యం నానబెట్టేసుకున్నా. ఏ బియ్యం అయినా పర్లేదు. ఇవైతే కొన్ని బియ్యం పైకి తేలుతూ ఉన్నాయండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. వీటి గురించి కొద్దిగా క్లారిటీ ఇస్తే మంచిది అనుకుంటున్నాను. కొందరు ప్లాస్టిక్ బియ్యం ఏమో అంటున్నారు, కొందరేమో ప్రోటీన్స్ అని చెప్తున్నారు. మీకు కనుక ఎవరికైనా తెలిసినట్టుంటే కొద్దిగా క్లారిటీ ఇవ్వండి. తర్వాత మన కారంకి సరిపడా పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లో వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక గ్లాసు బియ్యంకి ఐదు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. నేను అలాగే ఒక గ్లాసు గంజి వేసుకున్నా, అన్నం ఉడికించిన గంజి వేసుకున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను అన్నం వంచింటిని కాబట్టి ఆ గంజిని యాడ్ చేశాను. మొత్తం ఐదు గ్లాసులు వేసుకొని జీలకర్ర, వాము, అలాగే కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా కొద్దిగా నలిపేసి వేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. అలాగే మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అలాంటివి వేసుకోవచ్చండి పచ్చిమిర్చి పేస్ట్కి బదులుగా. ఇంకా ఎక్స్ట్రా నువ్వులు అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో యాడ్ చేయలేదు నువ్వులు. కొద్దిగా ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, వాటర్ తొందరగా పొంగిపోతాయి. ఈ విధంగా వాటర్ మరిగే టైంలో మనం నానబెట్టేసుకున్న బియ్యంని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరి సహాయం లేకుండా ఒక్కరే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంకొకరి హెల్ప్ కూడా అవసరం లేదు ఈ వడియాలు ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్లు, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
చూడండి, ఉడికిన తర్వాత గాలిపోయాక తీస్తే ఈ విధంగా అయితే ఉడికింది. బాగా సాఫ్ట్గా ఉడికింటుంది అన్నము. ఇప్పుడు దీన్ని మనము గరిటెతో కానీ లేదంటే స్మాషర్తో కానీ ఈ విధంగా కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే అన్నం అనేది మనకి కొద్దిగా థిక్గా అయిపోతుంది, పేస్ట్ లాగా వస్తుంది అన్నట్టు. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా నేనైతే. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనమైతే వడియాలు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి నేనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను చల్లారడానికి అన్నట్టు. ఈ విధంగా ప్లేట్లో వేసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. మీరు క్లాత్ పైన వేసుకునేటట్టుంటే, పావులతో వేసుకునేటట్టుంటే వేడివేడిదే వేసుకోవచ్చు. నేను ప్లాస్టిక్ షీట్ పైన వేసుకుంటున్నా, అలాగే ప్లాస్టిక్ షీట్ యూజ్ చేసి వేసుకుంటున్నాను కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక ఆయిల్ కవర్ని కట్ చేశానండి, పైన కట్ చేశాను, అలాగే కార్నర్లో కూడా కొద్దిగా కట్ చేసి అందులో ఈ విధంగా మనకు కావాల్సినంత పిండి వేసుకొని మనకి చేతితో ప్రెస్ చేయడానికి వీలైనంత వేసుకొని మనం వడియాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనము నచ్చినట్టు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలు ఎప్పుడు వడియాలు చేసినా కూడా అడిగేవాళ్ళు, అందుకే ఈ విధంగా అయితే ఏబిసిడీల వడియాలు ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు కొన్ని ఏబిసిడీలు వేసాను, అలాగే కొన్ని అయితే నెంబర్స్ రాశానండి. మా బాబు చిన్నోడు ఉన్నాడు, ఇప్పుడు ప్రీకేజీ, అందుకే పిల్లలు బాగా లైక్ చేస్తారు అన్నట్టు ఈ విధంగా అయితే వేసాను. మీకు కావాలంటే వీళ్ళకి వేసుకోవచ్చు, లేదంటే చుట్టుగారెల్లాగా ఇంకేదన్నా వడియల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అప్పడల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా కొన్ని పోనిక్స్ రాశాను, కొన్ని నెంబర్స్ అయితే రాశాను. మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ కామ్ మీ లైక్లు, మీ కామెంట్స్ మీ కామెంట్స్ వల్ల నాకు ఈ వీడియోని ఇంకొందరు మంది ఇంకో ఇంకా కొందరు మందికి అయితే వీడియోని యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారు అన్నట్టు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో యూస్ఫుల్ అనేటట్టుంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. చూడండి, ఆ రోజు ఈవినింగ్ కల్లా ఈ విధంగా అయితే ఊడొచ్చేస్తున్నాయండి, అస్సలు ఇరగట్లేదు. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయి. అలాగే పూర్తిగా కూడా తడి ఆరలేదు అన్నట్టు పై లేయర్ మొత్తము ఆరిపోయింది, కింద అలాగే ఉన్నాయి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంకొకరి హెల్ప్ లేకుండా, అలాగే ఎండలు కూర్చునే అవసరం లేకుండా. ఇక్కడ మా పాప కూడా తీసి అన్నీ బొడ్డ పెట్టేస్తూ ఉంది. చూడండి, చాలా బాగా పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చినాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నా. ఇవైతే నెక్స్ట్ రోజు నేను బయట ఎండలు పెట్టానండి. టూ త్రీ అవర్స్ ఎండలు పెట్టేసుకొని తీసి చూపిస్తున్నాను. చూడండి, అస్సలు విరగట్లేదు. చూడండి, ఎమ్ సిక్స్ ఈ విధంగా నంబర్స్ పోనిక్స్ కరెక్ట్గా వచ్చినాయి. వీటిని నేను కాల్చి కూడా చూపిస్తాను మీకు.
చాలా బాగుంటాయి గుల్లగా అన్నట్టు. మనం పిండి కొట్టుకొని మనం వడియాలు ప్రిపేర్ చేసుకునే కన్నా ఈజీగా ఈ విధంగా అన్నం ఉడికించుకొని చేసుకోవడమే చాలా ఈజీగానండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి, మీ పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు పిల్లలు ఉన్నట్టుంటే. అలాగే కొద్దిగా వాళ్ళని ఇన్వాల్వ్ చేసినట్టు ఉంటుంది కదా అందుట్లో, అవి తింటూ ఉంటే కూడా వాళ్ళు కొద్దిగా అంటూ ఉంటారు అన్నట్టు. అందుకే నేనైతే మా పిల్లలకి ఇలా ప్రిపేర్ చేశాను. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనము పిల్లలకి స్నాక్స్ టైంలో ఇవ్వచ్చు, లేదంటే తినే టైంలో కూడా అప్పుడప్పుడు ఇస్తే చాలా బాగా లైక్ చేస్తూ తింటారండి. వీటిని అయితే మనం ప్రిపేర్ చేసుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. చాలా బాగుంటాయి గుల్లగా అన్నట్టు. మనం పిండి కొట్టి ప్రిపేర్ చేసే దానికన్నా ఈ విధంగా అన్నం ఉడికించుకొని ప్రిపేర్ చేసుకున్నాయి చాలా బాగుంటాయండి గుల్లగా అన్నట్టు. చూడండి, చాలా బాగున్నాయి. తప్పకుండా నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. నేను చాలా రకాల అప్పడాలు వీడియోలు కూడా ప్రిపేర్ చేసి అప్లోడ్ చేశాను, కావాలంటే చూడండి. Thank you for watching.